ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశాన్ని ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. 1, 2 వచనాలు చదువుకుందాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో క్రీస్తుతో కూడా బ్రతికింపబడుట అన్న అంశంలో ఈ 2 వచనాల వివరణ ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఎఫెసీలు ప్రజలు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారిని పౌలు వారికి గుర్తు చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వారు ఏ విధంగా చచ్చిపోయారు అన్నది ప్రశ్న. వారు ఆత్మ సంబంధంగా చనిపోయారు, అనగా దేవుని నుండి వారు వేరైపోయారు. పరిసరాల విజ్ఞాన శాస్త్రజ్ఞుల నిర్వచనం ప్రకారం మరణం అంటే ఎడబాటు, దేవునికి దూరమైపోయారు. మన పాపములు దేవుని నుండి మనల్ని దూరం చేశాయి. పాపాత్ముడు దేవునితో సహవాసము చేయడం అసాధ్యం. దేవుని నుండి వేరుగా ఉండడం ఆత్మ సంబంధమైన మరణము అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. క్రీస్తునందు విశ్వాసం ఉంచకముందు ఈ ఎఫెసీలు దుష్టత్వములో మునిగి భయంకరమైన స్థితిలో ఉన్నారు. వారి స్వభావమంతా బహు చెడ్డదిగా ఉన్నది. వారు లోక మార్గాన్ని అనుసరించారు, అంటే వారు తనకు నచ్చినట్టు జీవించారు. వారి సొంత మహిమ కొరకు బ్రతికారు. లోకస్తులు తమ సొంత సంతోషం కొరకే బ్రతుకుతారు. అయితే తనను సంతోషపెట్టేందుకు మనుషులు అంటే దేవుణ్ణి సంతోషపెట్టేలాగా మనుషులు బ్రతకాలన్నది దేవుని ఉద్దేశం. ఎందుకు? ప్రతి తల్లిదండ్రులు బిడ్డలు ఏ విధంగా తల్లిదండ్రులు సంతోషపెట్టాలని అన్నీ సర్వం ఆ బిడ్డకు ఇస్తారు. అట్లా దేవుడు మన కొరకు సర్వం ఇచ్చి మనల్ని ఆయన సంతోషపెట్టాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ ఏం జరుగుతుంది? లోక మర్యాదను అనుసరిస్తూ సాతానుకు లోబడే భయంకరమైన పాపంలో మనిషి మునిగిపోయి దేవుణ్ణి దుఃఖపడుతున్నాడు. అందుకే పౌలు ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే, వాయుమండల సంబంధమైన అధిపతి అంటే సాతాను. వాడు సమస్త దురాత్మలకు నాయకుడు. యేసు సాతానును లోకాధికారిని పిలుస్తున్నాడు. ఎందుకంటే ప్రపంచ ధర్మమును అనుసరించి దేవునికి లోబడిన వారి జీవితాలను వాడే ఏలుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు నేను ఒకప్పుడు అలాగే జీవించాం. కానీ ఇప్పుడు జీవంగల యేసు ప్రభుని నమ్మాం కనుక సైతానికి లోబడక మనం దేవునికి లోబడి దేవుని సంతోషపెట్టేలాగా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించిన విషయాన్ని అర్థం చేసుకొని అలా దేవుని సంతోషపెట్టుట కొరకే మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభు కొరకు బ్రతుకులాగున దేవుని ఆత్మ మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.